Bigg Boss హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇక నాగార్జున సండే ఫండే మాత్రమే కాదు, this is the elimination time అంటూ కూడా నాగార్జున ట్విస్ట్ ఇస్తూ వచ్చేసారు. ఎలిమినేట్ అయ్యే ముందు హౌస్లో టాస్క్లు ఆడేద్దామా అంటూ కొన్ని టాస్క్లు అయితే ఇచ్చేయడం జరిగింది. ఇక్కడ విష్ణుప్రియ మాత్రం అభయ్ నవీన్ నాకొద్దు, నిఖిలే కావాలి అంటూ ఎంతలా ఇగ్నోర్ చేస్తున్నా, వాళ్ళ టీం మొత్తం ఎంత అవమానిస్తున్నా విష్ణుప్రియ మాత్రం భేదభావాలు లేకుండా ఎంతో చక్కగా నిఖిల్ కావాలి అంటూ ఆకట్టేసుకుంది. అక్కడ నిఖిల్ కూడా ఇచ్చిన పర్ఫార్మెన్స్కి విష్ణుప్రియ నిఖిల్ గేమ్ అనేది ఒక ఆట ఆడేసుకుంటుందని చెప్పుకోవచ్చు వీళ్ళిద్దరూ కలిస్తే. ఇక ఫైనల్గా అయితే నాగార్జున ట్విస్ట్ ఇస్తూ వచ్చేసారు. ఇక సోనియా విషయానికి వస్తే సోనియా కోసం ఆల్రెడీ చెప్పడం జరిగింది. తను ఈసారి ఎలా ఉండబోతుందో చూడాలి. ఇకపైన కూడా తను అదే బిహేవ్ కంటిన్యూ చేస్తే ఇక ఆడియన్స్ అయితే తనని పంపించడం ఖాయం. అయితే ఈరోజు శేఖర్ బాషా ఎలిమినేట్ అవడంతో పాటు స్టేజ్ పైన శేఖర్ బాషా ఇచ్చిన టిప్స్ అంతా ఇంత కాదు. ఒకవేళ ఆ టిప్స్ని ఖచ్చితంగా నిఖిల్, విష్ణుప్రియ, మణికంఠ వీరందరూ పాటిస్తున్నట్లు అయితే టాప్ ఫైవ్లో ఖచ్చితంగా వీరు ఉండడమే కాదు, ట్రాఫీ ఎవరో ఒకరు మాత్రం ఖచ్చితంగా కొట్టేసి వెళ్ళిపోతారు కూడా. సో శేఖర్ బాషా ఎలిమినేషన్పై మీకేమనిపిస్తుంది?